గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CPM జిల్లా కార్యదర్శి వై యాకయ్యతో కలిసి మాట్లాడుతూ బీహార్తో పాటు మరికొన్ని ఉత్తర భారతదేశ రాష్ట్రాలలో ఓటర్ల జాబితా పేరుతో విదేశీయులను ఏరవేసి పేరిట బీజేపీ ఓటు వేయు అన్న వారిని, వేధించదలుచుకున్న వారికి, మతపరమైన విభజన చేయాలనుకున్న వారిని ఏరివేసి పనిని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేపట్టిందని, దీన్ని cpm party పూర్తిగా వ్యతిరేకిస్తుందని తెలిపారు.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా అన్నలందరికీ కూడా cpm party పెద్దపల్లి జిల్లా కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో లేడా? ఉన్నాడా? పోనే పోతున్నాడుగా. పోరని
పరిచయం చేస్తున్నారు.
కుమార్ చేస్తున్నా.
బీహార్లో ఓటర్ల జాబితాను తాజాపరుస్తున్నాననే పేరుతోనూ, మరికొన్ని ఉత్తర భారతదేశ రాష్ట్రాలలో విదేశీయులను ఎలిమినేట్ చేస్తున్నాననే పేరుతోనూ తనకు ఓటేయరు అనుకునే వాళ్ళను వేధించడానికి, లేదా వేధించదలుచుకున్న వాళ్ళకి, లేదా మతపరమైన విభజన సృష్టించదలుచుకున్నప్పుడు అనేక రూపాల్లో వేధింపులు మొదలుపెట్టింది. ఆ వ్యక్తులే కాదు, తమ తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు కూడా ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. భారతదేశంలో నిరుపేదలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు, అడ్డాకూలీలు అత్యధికంగా ఉన్న ఈ దేశంలో తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు కూడా పెట్టుమనడం అంటేనే అది అయ్యే పని కాదు. వాళ్ళని జీవితాంతం వేధించడానికి అవసరమైనటువంటి ప్రణాళిక రూపొందించడం ఇది. రానున్న కాలంలో దేశంలో భయానక పరిస్థితులు సృష్టించడానికి ఇది దారితీస్తుంది. ఇలాంటి పద్ధతులను తక్షణం విరమించుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది. దేశంలో ప్రజానీకం కదలాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినటువంటి యూరియా ఏర్పాట్లు చేయకుండా, నిల్వలు పెట్టకుండా తీరా వ్యవసాయ సీజన్ మొదలైన సమయానికి రైతులను ఇబ్బంది పెడుతోంది. రైతులు క్యూలల్లో నిలబడి యూరియా కోసం తనలాడుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. రెండోది, గురుకుల పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ వస్తూ ఉంది. ఇది మొదటిసారి కాదు, ఇప్పటికే అనేక సార్లు ఇలాంటి ఘటనలు చూసినాం. బీఆర్ఎస్ పాలనలో ఇదే పరిస్థితి, కాంగ్రెస్ పాలనలో ఇదే పరిస్థితి. అందుకని లోపలికి విలేకరులను కానీ లేదా విద్యార్థి సంఘాలను మరెవరిని పోనివ్వరు. వాళ్ళేమో లోపల ఏది ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు మెయింటైన్ చేయకుండా ఫుడ్ పాయిజన్ జరిగేటువంటి దుస్థితి ఎందుకు దారితీస్తుందో ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తక్షణం విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలి. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా పిల్లల ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వాందే అని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో పెద్దపల్లి జిల్లాలో గ్రామాలను మరి కార్పొరేషన్లో ఉండే వార్డులలో సమగ్ర సర్వే నిర్వహించాలనేది కమిటీ నిర్ణయం చేసింది. ఈరోజు ప్రధానంగా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలా రైతు గిట్టుబాటు ధర సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఇవాళ సబ్సిడీల సమస్య కావచ్చు, ఎరువుల సరఫరా విషయంలో కావచ్చు, విద్యా సమస్యలు, వైద్య సమస్యలతో పాటు ఇప్పుడు వర్షాలు వస్తున్న క్రమంలో కలరా వచ్చే పరిస్థితి, ఇవాళ విషజ్వరాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. తగు జాగ్రత్తలు లేని పరిస్థితి ఉంది. ఇవాళ వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ సమస్య లాంటి సమస్యలపైన, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, అనేక సమస్యలపైన cpm party జిల్లా కమిటీ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో సమగ్ర సర్వే నిర్వహించి స్థానిక సమస్యల మీద మరి వాళ్ళ ప్రభుత్వ విధానాలపైన వాటిని పోరాటాలు నిర్వహించడానికి cpm party సిద్ధపడుతుంది. మేము దీన్ని ఆగస్టు సెప్టెంబర్ మాసంలో దీన్ని అమలు చేస్తున్నాం సందర్భం కామ్రేడ్స్.